ఇవాళ నోటీసులు ఇచ్చి లక్షల మందికి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా రానున్న సెప్టెంబర్ రావలసినటువంటి పెన్షన్ నిలుపుదల చేస్తున్నామని చెబుతున్నటువంటి మాటలు వింటా ఉంటే అసలు ఈ ప్రభుత్వం ఏ దిశగా పరిపాలన చేస్తుందని అడుగుతా ఉన్నా. ప్రభుత్వానికి మానవత్వం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు? ఈ రోజున మీరు పెన్షన్లకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేయబడినటువంటి వారిలో అనేక మంది బలవన్ మరణాలకి పాల్పడుతూ ఉన్నారు ఒక పక్క, మరో పక్క ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను సూటిగా చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క దివ్యాంగుడు మరణించినా కూడా ఆ మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా మేము భావిస్తా ఉన్నాం. ఇవి మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి అంగవైకల్యం ఉన్నటువంటి వారి పెన్షన్లు తొలగిస్తారా? ఇవాళ మీరు అనేక సందర్భాల్లో చెప్పారు ఎన్నికలకు ముందు, ఎక్కడా కూడా ఒక్క పెన్షన్ కూడా మేము తగ్గించాం, కోతలు విధించాం, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలల కాలం అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికైనా కూడా దివ్యాంగులకు సంబంధించి ఒక్క అదనపు పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం ఉందా అని అడుగుతా ఉన్నా. పోరీ అవి ఇవ్వలేదు, ఉన్నటువంటి వారిని కూడా కోత విధించే కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే నిజంగా వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలా? వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు అర్హత పొందారు. అటువంటి వారిని మీరు దొంగలుగా చిత్రీకరించడానికి అసలు మీకు మనసు ఎలా వస్తూ ఉంది? అంటే సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వ డాక్టర్లు కూడా అవమానిస్తున్నారా? ఈరోజు రాష్ట్రంలో దివ్యాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన స్పందించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను గట్టిగా చెప్పదలుచుకున్నా, అందరినీ కూడా అడగదలుచుకున్నా, అన్యాయం జరుగుతూ ఉంది, అభాగ్యులకి అన్యాయం జరుగుతూ ఉంది. నోరు విప్పు చెప్పుకోలేనటువంటి, మాటలు రానటువంటి వారు, వినలేనటువంటి వారు, నడవలేనటువంటి వారు, మానసికంగా అనేక రుగ్మతలకు లోనైన లోనైనటువంటి వారందరూ కూడా ఇవాళ రోడ్లపైకి వచ్చి, పొద్దున్న నుంచి రోడ్లపైకి వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు కూడా దయచేసి ప్రజానికానికి కూడా గమనించమని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
చూడండి, ఈ రోజున నడవలేనటువంటి పరిస్థితుల్లో మా పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారు చేతులు చేతులతో మోసుకొని వస్తూ ఉంది. అంటే ఇంకేం కావాలి సాక్ష్యం? నడవలేనటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వరా? వారికి కూడా నోటీసులు ఇస్తారా? చూడండి, చేతి కర్రలతోనూ చూడండి, అది చూడండి ఒక్కసారి కృష్ణా జిల్లాకు సంబంధించి కన్ను లేదు, గాజు కన్ను ఉంటే ఆ కన్ను కూడా తీపిచ్చి చూపిస్తూ ఉంది. కన్ను లేనటువంటి పరిస్థితి. కళ్ళున్నటువంటి ప్రభుత్వానికి ఇది పట్టదా? ప్రభుత్వానికి కనిపించట్లేదా? నెక్స్ట్ అనంతపురం జిల్లా పాపం ఇక ఎందుకంటే పెన్షన్ లేదనే అంశం తెలిసిన తర్వాత, రాదనే అంశం అవగాహన అయిన తర్వాత, అంటే సమాజంలో బతకడం కష్టమనే భావంతో పెట్రోల్ పోసుకొని చనిపోవడానికి సిద్ధపడినటువంటి పరిస్థితులు. కర్నూలు జిల్లా చూడండి, తోపుడు బళ్ళు బళ్ళ మీద వస్తూ ఉన్నారు. వందల సంఖ్యలో అభాగ్యులు, దివ్యాంగులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారు. నెక్స్ట్ సత్యసాయి జిల్లా ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది శాతం సదరన్ సర్టిఫికేట్లో ఇచ్చారు వైకల్యం ఉందని. ఇప్పుడు డాక్టర్లపై ఒత్తిడి పెడతా ఉన్నారు, నలభై శాతానికి వచ్చింది. అంటే సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ చేసిన తప్పిదమా లేకపోతే ఆమె తప్పిదమా? కృష్ణా జిల్లా మొవ్వ మండలం పెదపూడి సచివాలయం పరిధిలో పుట్టుకతోనే దివ్యాంగురాలైనటువంటి మేడం లక్ష్మి ఇటీవల పెన్షన్ తొలగించారు. మనోవేదంతో గుండెపోటుతో మరణించినటువంటి పరిస్థితులు. ఈ ఈ చావుకి ఎవరు బాధ్యత వహించాలా? మంచాన పడ్డాడు పాపం, నడవలేనటువంటి పరిస్థితులు. జోలకల్లు గ్రామం సుబ్బారెడ్డి అనే వ్యక్తికి దివ్యాంగుల పెన్షన్ తొలగించే ప్రభుత్వం. పాపం ఈయనైతే ఇంట్లోంచి బయటకు వచ్చి కనీసం కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కర్నూలు జిల్లాలో వీల్ చైర్తోనే రోడ్డు పైకి వచ్చారు. అంటే ఈరోజు రోడ్డు పైకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు పట్టుకొని మాకు అర్హత ఉంది అంటే ఆశ్చర్యం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ప్రభు పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి పెన్షన్స్ కూడా ఆపేశారు. అది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం.
బాపట్ల జిల్లాలో టవర్ ఎక్కాడు పాపం, రెండు కాళ్ళు లేనటువంటి రామయ్య. అన్యాయం జరిగిపోతూ ఉంది, చావే శరణమనే రీతిలో టవర్ ఎక్కాడు. నిన్న శ్రీకాకుళం జిల్లా అప్పారావు గారు, లలిత ఇద్దరు పాపం దంపతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు. ఎంతటి అసలు ఎన్ సమాజంలో ఎంతటి కర్కశంగా ఉన్న వాళ్ళకి సైతం కూడా మనసు కదిలించి వేస్తూ ఉంటుంది వీళ్ళని చూసినప్పుడు. ఎందుకంటే మట్టిలోనో లేకపోతే రోడ్లపైనో వాళ్ళు నడుస్తున్నటువంటి తీరు కానీ, పాక్కుంటూ వెళ్ళే పరిస్థితులు కానీ, వాళ్ళకు కళ్ళు కనిపించకుండా పక్క మనిషిని పట్టుకొని పాపం వాళ్ళు రోడ్లు దాటుతున్నటువంటి వైనం కానీ, నడుస్తున్నటువంటి వైనం కానీ, లేదా మానసికమైనటువంటి వైకల్యంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కడికి కూడా మనసు చలించిపోతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వానికి మాత్రం మనసు చలించదు. ప్రచారం కావాలా, ఆర్భాటంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. ఏమబ్బాయి ఎంత అవుతాయి అబ్బాయి వీళ్ళకి చూసుకుంటే, అరే ముగ్గురికి మూడు హెలికాప్టర్లు పెట్టుకున్నారే, ఎక్కడికి వెళ్ళాలంటే ప్రత్యేకమైనటువంటి విమానాల్లో వెళ్తా ఉన్నారే, కానీ వీళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి మీ చేతులు రావా? ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వేల నుంచి ఆరు వేల మంది వరకు కూడా నోటీసులు ఇచ్చారు సెప్టెంబర్ నుంచి రావటం వాళ్ళకి. అసలు ఏమి వైఖరి ప్రభుత్వ వైఖరి? దుబారా కోట్ల రూపాయల్లో దుబారా ఖర్చు పెడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఎప్పుడు ఏమడిగినా కూడా అర్హులైనటువంటి ప్రతి దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన కానీ ధ్యేయం. మేము అనర్హులకి ఇవ్వమని మేము చెప్పటలా. మేము అధికారంలో ఇప్పుడు ఎందుకంటే మా మీద వాళ్ళు నెట్టేస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్. ఏ మేమేం చేసాం? మేము ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టాం. క్యాంపులు పెట్టి మేము ప్రైవేట్ డాక్టర్ల చేత సర్టిఫికెట్లు ఇవ్వలా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ డాక్టర్లుగా ఉన్నారో ఆ డాక్టర్ల చేత సర్టిఫై చేయించి, సర్టిఫై చేయించిన తర్వాత మాత్రమే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొచ్చి అప్లై చేస్తే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం.